తెలుగు రాష్ట్రాల్లో bjp దేవాలయాల పేరుతో రాజకీయం చేస్తూ ప్రజల్ని రెచ్చగొడతా ఉన్నారు. దీని మీద నేను ఒక ఆధారాలతో సహా bjp పాలిత రాష్ట్రాల్లో వాళ్ళు ఎలా వ్యవహరిస్తూ ఉంటారు, బయట ఏం చెప్తుంటారు అనేది చెప్తాను. టైమ్స్ ఆఫ్ ఇండియా కథనం ప్రకారం ఇది మీరు చెక్ చేసుకోవచ్చు. ఇందులో స్పష్టంగా eighty temples demolished in Modi's capital అని చెప్పి చెప్పారు. Gandhinagar, before you call Narendra Modi Hindutva poster boy, take this. Gujarat capital Gandhinagar has razed to the ground eighty temples or their encroaching boundaries since authorities began a drive against illegal encroachment in one month. Illegal encroachment, అదేవిధంగా బౌండరీస్ని అతిక్రమించారు అనేటువంటి పేరుతో చేశారనేటువంటిది. ఇది కేవలం వన్ మంత్లో ఇది చేశారనేటువంటిది. రెండోది ఏంటంటే మళ్ళీ ఇంకొక కథనం మనం ఒకసారి చూసినట్లయితే మరొక కథనం నేను చూపిస్తున్నాను. ఇదంతా కూడా నా సొంత విషయాలు కాదు. ఐదు వందల మూడు illegal religious structures razed in a month, government to high court, Ahmedabad. A total of five hundred three religious structures which were illegally built on public places have been removed across the state. రాష్ట్రం మొత్తం మీద, ఇందాక నేను చెప్పింది ఒక్క గాంధీనగర్లోనే, గుజరాత్ రాజధానిలో. ఇక్కడ గుజరాత్ మొత్తం మీద ఐదు వందల మూడు టెంపుల్స్ ని తొలగించాము అని చెప్పేసేసి రిలీజియస్ స్ట్రక్చర్స్, అందులో ఎయిటీ పర్సెంట్ హిందూ సంబంధించినటువంటి illegally built on public places have been removed across the state in the last month, the state government told the Gujarat High Court on Monday. ఇది రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలకు సంబంధించినటువంటి సమాచారం. కాబట్టి వీళ్ళు అధికారంలో ఉన్న కాడ అదే రకంగా చెప్పాల్సి వస్తే ఉత్తరప్రదేశ్ లెక్కలు కూడా ఉన్నాయి. అన్నీ కూడా ఇందులో చెప్పడం కుదరదు. ఉత్తరప్రదేశ్లో నరేంద్ర modi గారి సొంత నియోజకవర్గం వారణాసిలో విశ్వనాథ్ కారిడార్ నిర్మాణం కోసం పురాతనమైనటువంటి టెంపుల్స్ని ఏం చేశారనేటువంటి వివరాలు కూడా చెక్ చేసుకుంటే మనకు వివరాలు చాలా సమాచారం దొరుకుతుంది. నేను ఎందుకు ఇదంతా చెప్పాల్సి వస్తుందంటే, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బండి సంజయ్ గారు అక్కడేదో ఒక కాంగ్రెస్ వాళ్ళు తీసేసిన దాన్ని నేను పునరుద్ధరిస్తానని చెప్పాడు. ఆ తీసేసింది ఏంటనేది, ఈయన పునరుద్ధరించే ఏంటనేది వివరాలు ఏం లేవు. అయితే విషయం ఏంటంటే, మనం గమనంలో పెట్టుకోవాల్సింది ఏంటంటే, bjp పార్టీలు ఎక్కడ అధికారంలో ఉన్నా అక్కడ రోడ్డుకు అడ్డంగా ఎలాంటి ఎంక్రోచ్మెంట్స్ ఉన్నా కూడా, బౌండరీస్ని అతిక్రమించినా కూడా ఎవరైనా ఏదైనా చేస్తే చాలా పెద్ద లొల్లి చేసి చికాకు చేస్తూ ఉంటారు. రాజకీయంగా వాడుకోవాలని చూస్తారు, ఎదుటి వాళ్ళని రాజకీయంగా దెబ్బతీయాలని చూస్తారు. మీరు తొలగించిన దాని గురించి కూడా ఎందుకు తొలగించారని కాదు, అక్కడ నిజంగానే అవసరమైతే ప్రజల అవసరాల కోసం మీరు తొలగించుంటే తొలగించి ఉండొచ్చు. దానికి కూడా మేమేం మన అక్కడే మనకేం అభ్యంతరం లేదు. వేరే చోట కూడా నిర్మించుకునే దానికి అవకాశం ఉండొచ్చు. కానీ అది మీరు చేశారో లేదో తెలియదు. కాబట్టి ప్రతి చిన్న విషయాన్ని ఓట్ల కోసం, రాజకీయాల కోసం వివాదాస్పదం చేసి ప్రజల్ని భావోద్వేగానికి గురి చేసి చేస్తే మీ సొంత గుజరాత్ రాష్ట్రంలో మీరేం చేశారనేటువంటి విషయాలు ఇంకా మరిన్ని మరిన్ని కూడా బయట పెట్టేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు కూడా వాళ్ళు చెప్పిన దాన్ని విని ఎమోషన్ గురయ్యి రెచ్చిపోవటం కాకుండా మనం ఇంటర్నెట్లోకి పోతే బోల్డంత సమాచారం దొరుకుతుంది, వివరాలన్నీ దొరుకుతాయి, అనేక పత్రికలు ఇచ్చే సమాచారం దొరుకుతుంది. నేను టైమ్స్ ఆఫ్ ఇండియా అది చెప్పాను. ఇంకా న్యూస్ క్లిక్ చాలా విషయాలు చెప్పి రాసినటువంటివి కూడా ఉన్నాయి, అవి కూడా మీరు సెర్చ్ చేయండి, దొరుకుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భావోద్వేగాలకు గురై మత రాజకీయాలు చేసే వాళ్ళ పట్ల, అది మైనారిటీ మతోన్మాదమైనా మెజారిటీ మతోన్మాదమైనా, అది ఎంఐఎం అయినా bjp అయినా, ఏ మతోన్మాద పార్టీ పైన పట్లైనా అప్రమత్తంగా ఉండాలనేది నేను చెప్పదలుచుకునేటువంటి సమాచారం.